హాయ్ ఫ్రెండ్స్, ఈ పైసలతో ప్రాంక్ చేయబోతున్నాం రండి.
ఆయన ఇయ్యా ఇవ్వలేవు
జారిపోయినాయి. ఆడ గుడి ఇట్లా కా ఇట్లా కాలుతోటి దొబ్బిన గిట్లా
ఇవ్వలే. ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి చెప్పు.
ఎన్నున్నాయి?
కాలుతోటి దొబ్బిన ఇట్లా
ఎన్నున్నాయి?
నీయేనాయి?
నాయనే
ఎన్ని
ఎన్ని ఉన్నాయి చెప్పు.
ఏమన్నీ ఉన్నాయో.
లెక్క పెట్టుకో ఒకసారి. బరబర్ ఉంటే
బరాబర్ ఉంటే ఇంటే నీయే. ఏమో మరి ఇంతకుముందు నువ్వేగా బోరింగ్ కాడికి వచ్చింది, బోరింగ్ కాడికి వచ్చింది నువ్వేనా ఇంతకుముందు?
నేను లెక్క నేను లెక్క పెట్టి నేను లెక్క పెట్టి
నేనే వచ్చిన ఇప్పుడే దెబ్బ పడుకొని ఇట్లా
ఐదు
ఇవి ఎట్లా పడ్డాయి మరి?
ఇట్లా కాలుతోటి దొబ్బిన కాగితం
ఆరు ఏడు ఏడు వందల పది ఉన్నాయి.
అంటే నీ అనుకోలేవా? నీ అనుకోలేవా?
నాయ అనుకున్నా కానీ గుడ్డి కళ్ళకి ఇంటికాడ వెనుకలాడుతాను నేను.
పాపం గుట్టి కల్లదిగా.
అయ్యో ఇంటికాడ ఎందుకు ఆడుతానా?
అందుకని ఇటు వచ్చిన కట్లకాయ పడ్డాయేమో అని.
ఇలా చూస్తానా?
ఇరవై రూపాయలు ఆడా?
ఇంకున్నాయా అలా?
ముప్పై
అవి కూడా నీయేనా ముప్పై?
నాయ అన్ని
తీసుకురా పోరా.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతిరెడ్డి నా ఇంటి ముందు.
పాపం.
కాలుతోటి దొబ్బినా కానీ కాగితాలు అవనుకున్నా నేను. అవి జాబులు ఉండే కదా ఇంకా.
ఏ చూపెట్టావు సార్, ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇలా లెక్క పెట్టలేవా?
ఎన్ని పెట్టలేను, మడత పెట్టుకున్నా గిట్లా చెక్కుకున్నా. ఇవి ఈ ఇక ఈ సింగుని తీసిన ఇక ఈ జారిపోయినాయి కదా, ఈ సింగుని తీసి ఇక్కడ చెక్కిన ఈ కాగితాల
మరి మేము తెచ్చిచ్చినాం, మాకేమి ఇయ్యవా?
కా గిన్నె ముప్పై రూపాయలు.
మనకి ఇట్లా దొబ్బిన సంతలో. నా
కాదు కానీ మేము తెచ్చిచ్చినాం, మాకేమి ఇయ్యవా మరి?
నీకా ఏమిచ్చడే
ఆగు,
ఇరవై ఇరవై పది ఇయ్యవా?
యాభై రూపాయలు నాకు నేను తెచ్చారేనా?
అవ్వని అవ్వా
ఆ యాభై రూపాయలు ఇయ్యవు.
ఇయ్యా
అరే యాభై రూపాయలు ఇయ్యవు. పోనే తెచ్చితే మరి ఉంచుకుంటాను మరి.
అరే అడుగు అడుగు, యాభై రూపాయలు అడుగు.
యాభై రూపాయలు
ఇప్పుడు ఎవరైనా వేరే వాళ్ళు తీసుకుంటే ఇస్తుండేనా మరి? ఏ సాయిలు గెలిచిన గెలిచిన.
యాభై రూపాయలు ఇచ్చింది.
ఏ పాపమి ఆమె ఆమెకి ఏదో ఉత్తరం దొరికినందుకు అట్లా చేస్తావారా?
పాపం పోయి మళ్ళీ
కాదు కానీ నిజంగా నీయేనా?
నిజంగా నాయే అబద్ధమాడ.
అబద్ధం ఆడకు మరి.
అబద్ధం లేదు.
ఏ మాకెందుకో డౌట్ వస్తాయి, తీసుకో మళ్ళీ ఎవరైనా అడుగుదాం, తీసుకో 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 తీసుకో.
దవుడు లేదు గివుడు లేదు, నాయే
ఎవరన్నా అందరిని అడిగిస్తా అంతే,
ఒకసారి అడిగితాం తే.
నాయనే
ఏ నీగా తే ఒకసారి అడిగిదాం. ఓ మా అత్త మాకు అట్లా బోడ కొట్టుకున్నా ఐదు వందలు ఒకసారి.
అడిగిస్తాం.
అడిగి మర నాయన తెచ్చి, లేకుంటే చిప్స్ అవుతాయి.
మరి నీ కాకపోతే మరి
నాయి కాకపోతే ఇంకో వాళ్ళు
సరే
మరి నీ ఒకవేళ నీ కాకపోతే
కాకపోతే నాకు అలాగే లేవై రూపాయలు ఇచ్చా.
యాభై యాభై రూపాయలు ఇచ్చలేదు మరి. ఇంకా యాభై రూపాయలు ఇచ్చలేదు మరి.
మరి
కాకపోతే ఏమి ఇచ్చలేదు మరి నీకు.
నేను కాలుతోటి దొబ్బిన, నేను నాయే పడ్డాయి అనుకున్నా, నేను ఇటు వెనుకలు ఆడతాను.
ఓహో నువ్వే కాళ్ళ దొబ్బినావా మళ్ళా?
ఇలా వెనుకలు ఆడతానవా?
సందులా.